Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సింగర్ కల్పన ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ దిమ్మ తిరిగే ట్విస్ట్ అయితే వచ్చింది. ఇంతటికి ఏంటి ఏమనేది కనుక మనం చూసినట్లయితే ఇక పోలీసుల విచారణలో ఇదే విషయం చెప్పుకొచ్చింది కల్పన. తాను ఆత్మహత్యాయత్నం చేసుకోలేదని, నిద్ర మాత్రలు ఓవర్ డోస్ అయ్యాయంటూ కూడా పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చేశారు ఈమె. దీంతో సింగర్ కల్పన ఆత్మహత్యత్నం ఎపిసోడ్ ఏదైతే ఉందో మొత్తం తారుమారైపోయింది. మరోవైపు కుటుంబంతో ఎలాంటి గొడవలు లేవని చెప్పింది కల్పన కూతురు కూడా. అలాగే సింగర్ కల్పన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నటువంటి పోలీసులు కేరళలో ఉంటున్నటువంటి పెద్ద కూతుర్ని హైదరాబాద్కి రావాలనిగా కోరినట్టు చెప్పుకొచ్చారు కల్పన. అయితే కేరళలో ఉంటానని కూడా ఆమె చెప్పడంతో కేరళ నుంచి మధ్యాహ్నం అంటే హైదరాబాద్ వచ్చాక నిద్ర మాత్రలు కూడా, ఆ తర్వాత పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నట్టుగా కూడా కల్పన చెప్పుకొచ్చింది. ఆ తర్వాత కూడా ఏమైందో తనకు తెలియదంటూ కూడా పోలీసులకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో కూడా కల్పన ఈ విషయాన్ని అయితే చెప్పుకొచ్చింది. అయితే మనం నిన్నటి వరకు కూడా మనం చూసినట్టయితే కల్పన అలాగే భర్త కుటుంబ సభ్యులు కూడా 2 రోజులు ముందు కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోయారని, అలాగే కూతురు కోసం కేరళకి వెళ్ళి కూతుర్ని హైదరాబాద్కి రమ్మంటే రాను అనడంతో కూడా అలాగే ఆమె ఇంటికి హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుండి ఇంటికి వచ్చి ఇక్కడ డోర్ పెట్టుకొని నిద్ర పట్టకపోతే నిద్ర మాత్ర వేసుకోవడం, అది ఓవర్ డోస్ అయిపోవడం, స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు 2 రోజులుగా కల్పన ఎటువంటి అంటే ఇంటి డోర్ కూడా తీయకపోవడంతో స్థానికంగా ఉన్న వాళ్ళు డౌట్ వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడం, పోలీసులు డోర్ కొట్టినా తీయకపోవడంతో డోర్ బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్తే అప్పటికే కల్పన అపస్మారక స్థితిలో ఉండడం, ఆమెని హాస్పిటల్లో చేరడం ఇవంతా కూడా మనం చూసాం. అయితే కుటుంబ గొడవల కారణంగానే ఇదంతా జరిగిందనేసి కూడా అనేక కథనాలు వచ్చినప్పుడు కూడా అవన్నీ వాస్తవం కాదనేసి కూడా ఇప్పుడు ఇక్కడ ఒక మంచి ట్విస్ట్ అయితే తెర మీదకి వచ్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఆమె ఆరోగ్యంగా రావాలి, మళ్ళీ ఆమె పాటలతో కూడా ఎంతో మందిని కూడా ఆకట్టుకోవాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.